Welcome to bulletin news. ముందుగా హెడ్లైన్స్. సూపర్ 6లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు చెప్పిన హామీలన్నీ కూడా ఖచ్చితంగా అమలు చేస్తారని ఆశాభావం వ్యక్తం చేసిన తొట్టంబేడు మండలం కంచనపల్లి గ్రామ కమిటీ అధ్యక్షులు బాలిశెట్టి మోహన్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చుట్టు వీరస్వామి, చుట్టు గురవయ్య, వైసీపీ ప్రభుత్వం హయాంలో ప్రస్తుతం శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అనేక అక్రమ కేసులకు గురయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు.
కంచనపల్లి పంచాయతీ నందు ప్రజల సమస్యలు శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి సహాయ సహకారాలతో చొరవతో పరిష్కరిస్తామని తెలియజేశారు. చంద్రబాబు నాయుడు ఒక విజనరీ నాయకులని కొనియాడారు. ఈ 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి దిశగా ముందుకు పయనిస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ అనంతరం పార్టీ కార్యక్రమాల గురించి, ప్రస్తుత పరిపాలన గురించి బాలిశెట్టి మోహన్ కంచనపల్లి తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు ప్రసంగించారు.
మా కంచనపల్లి విలేజ్లో మా టీడీపీ గవర్నమెంట్కి మాకు సహకరించినటువంటి ప్రతి తెలుగుదేశం కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సూపర్ 6 ఇచ్చిన దానికి ప్రతి ఇంటికి 3 సిలిండర్లు, ప్రతి ఇంటికి 3 సిలిండర్లు, అవ్వాతాతలకి 4,000 రూపాయల లెక్కన ఫస్ట్ పెంచటము, ఆ గత 3 నెలలు ఉండిన దాన్ని బోనస్గా కలిపి 7,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే మొదటి విజయంగా మేము ప్రతి తెలుగుదేశం కార్యకర్తలు సంతోషపడతా ఉన్నాము. సెకండ్ టైం వచ్చి మామూలుగా ప్రతి ఆగస్టు 15 నుంచి మహిళలకు ఫ్రీ బస్సు, 3 సిలిండర్లు ఇవ్వటం కానీ ఇవన్నీ జరిగినాయి. అమ్మకి వందనం అనే దీంతో కూడా ప్రతి పిల్లవాడికి 15,000 రూపాయల లెక్కన చెప్పిన ప్రతి మాటని తప్పగా తూచా తప్పకుండా చేస్తాడని భావిస్తూ ప్రతి ఒక్కరిని సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ వచ్చిన ఈ 50 రోజులకే ఎన్నో విధాలుగా కావాలనేసి ఆయన చేసే మంచి దీన్ని బయట రానియకుండా ఇబ్బంది పెట్టేదానికి గాను అప్పుడే పోయేసి ఆయన మీద ఇది అయ్యలేదు, వాళ్ళకి అది చేయటం లేదనేసి చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఇది ప్రతి ఒక్కరూ ప్రజలందరూ గుర్తిస్తూ ఉన్నారు. మనకి రాష్ట్రంలో రాజధాని అనేది లేనప్పుడు కూడా అమరావతి రాజధాని అనే మనకి రాజధాని అనే పేరు లేని దాన్ని కూడా మళ్ళా రాజధానిగా గుర్తింపు తేవటము, ప్రత్యేకంగా మన రాజధానికి 15,000 కోట్ల రూపాయలని రాజధాని కోసం అనేసి ఆయన ఆయన్ని చూసి మనకి ఇవ్వడం జరిగింది. మన నారా చంద్రబాబు నాయుడు గారు అనుకున్నారంటే ఏదైనా సాధించగలరు అనేది ప్రతి ఒక్కరూ భావిస్తూ, ఆయన పెద్దరికాన్ని గౌరవిస్తూ ప్రతి ఒక్కరూ ఆయనకి సహకరించి మనమందరం తెలుగుదేశం పార్టీకి కృషి చేసినాం కాబట్టి ఈరోజు అఖండ మెజార్టీతో ఇన్ని సీట్లు మనకి రావటం జరిగింది. 164 సీట్లు రావటం అనేది ఎంతో గొప్ప ఇదిగా మనం భావిస్తూ సంతోషనీయంగా ఉంది. ఇక్కడ మా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గారు చాలా కేసులన్నింటినీ కూడా ఎదుర్కొని ప్రతి ఒక్క కార్యకర్తని అండదండలతో కూడా చేపట్టుకొని ప్రతి ఒక్కరిని ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా వాళ్ళని ఎవరిని చెదరనీయకుండా కార్యకర్తలకి మంచి ముందు చూపుతూ ఆయన మంచి సహకారం చేస్తూ అందరినీ దగ్గర చేరబట్టుకొని బాధ వచ్చినా మంచి వచ్చినా నేనున్నాను, మీ కేసులు ఉన్నా ప్రతి దానికి అనేసి అందరినీ దగ్గర చేర్చడం దానివల్ల ఆయన యొక్క మంచితనం మమకారంతో అందరూ కార్యకర్తలు గట్టిగా కష్టపడి అఖండ విజయాన్ని మా సుధీర్ రెడ్డి గారికి అందరూ చేయడం జరిగింది. అదేవిధంగా సుధీర్ రెడ్డి గారి సతీమణి మా చెల్లెలతో సమానమైనటువంటి రిష్టమ్మ గారు, ఆమె కష్టము ప్రతి ఇంటింటికి డోర్ టు డోర్ తిరగటం అయితే ఏమి, ఇదేం కర్మ అనేదానికి కానీ ప్రతి విషయంలో కూడా ఆమె ఆయనకి బాగా చేదోడు ఓదాడుగా ఉండి మా యొక్క నియోజకవర్గానికి మంచి కీర్తి ప్రతిష్టల్ని సంపాదించింది. నారా చంద్రబాబు నాయుడు గారు మంచి విజనరీ లీడర్ కాబట్టి అనుకున్నది అనుకున్నట్టుగా సాధించగలిగే శక్తి ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆయన్ని నమ్మి ఆయన చెప్పిన విధంగా నడుచుకుంటూ ఉన్నాం కాబట్టి మాకు కూడా కాళహస్తిలో మాకు సమస్య వచ్చినా మా కంచనపల్లి నియోజకవర్గం మా కంచనపల్లి గ్రామంలో పంచాయతీలో ఏదైనా సమస్య వచ్చినా కానీ మా సుధీర్ రెడ్డి గారి కాడికి పోవటము, మేము పోయిన వెంటనే ఆయన మాకు సహకరించి మాకు కావాల్సినటువంటి చేయటం జరిగింది. మాకు ఇక్కడ ఇదే విధంగా జరగటం వల్ల మేము ఎంతో ఆనందంగా ఉన్నాము. ఇంకా కూడా దీనికి ముందు ముందు కూడా చాలా వరకు అభివృద్ధి చేస్తారని నమ్ముతూ మా నియోజకవర్గంలో కూడా మంచి లీడర్గా ఉండి ఆయన అనుకున్నది అనుకున్నట్టుగా చేయటం జరిగింది. మొన్న అక్రమంగా కూడా కట్టినటువంటి ఇల్లుని కూడా రోడ్ సైడ్ అందరికి ఇబ్బంది అనేసి తీసేయటం కూడా జరిగింది. ఈ విధంగా ఉంది కాబట్టి మాకు గొప్ప నాయకుడు, గొప్ప లీడర్లు ఉన్నారు కాబట్టి మా రాష్ట్రం బాగా అభివృద్ధి చెందుతుందని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై టీడీపీ, జై సుధీర్ రెడ్డి, జై చంద్రబాబు నాయుడు.
జై సుధీర్ రెడ్డి. జై చంద్రబాబు నాయుడు.